భర్తగా నీ బాధ్యత ఏంటో తెలుసా? ప్రేమను నీ భార్యకు చూపించాలి. ఎప్పుడైనా మా సహోదరి అడుగుతున్నాను, నీ కూతురు కానీ కొడుకు కానీ నిన్ను ప్రశ్నించాను, మమ్మీ ఎందుకు మమ్మీ నీకు డాడీ అంటే అంత ఇష్టం? అస్సలు డాడీ మాట జవదాడినే జవదాడు, డాడీ అంటే నీకెందుకు అంత గౌరవం? అందరినీ అడలెత్తించేస్తావు కానీ డాడీ ఒక మాట అంటే మాత్రం జవదాడకుండా చేస్తావు, ఎందుకు మమ్మీ? ఎప్పుడైనా నీ కొడుకు కానీ కూతురు కానీ తల్లిగా నిన్ను ప్రశ్నించాడా? అడుగుతున్నాను, నా పిల్లలు నన్ను ప్రశ్నించారు, ఎందుకు డాడీ మమ్మీని అంతగా ఇష్టపడతారు, ఎంతగా ప్రేమిస్తారు? నా జవాబు ఏంటో తెలుసా? ప్రభువు సెలవిచ్చాడు. ఏమేమి సెలవిచ్చాడు? నేను సంఘమును ప్రేమించిన రీతిగా భర్త భార్యను ప్రేమించాలి దేవుడు చెప్పాడు. నేను ఏది చేస్తున్నానో దానికి ఆధారం నా ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన సంఘాన్ని ప్రాణంగా ప్రేమించాడు, భార్యను అలాగే ప్రేమించమన్నాడు. కాబట్టి నేను ఖచ్చితంగా మమ్మీని ప్రేమించాలి. ప్రధాన కారణం ఏమిటంటే నా ప్రభు నన్ను అంతగా ప్రేమించాడు, మనల్ని ప్రేమించాడు. అలాగే సంఘము ఏ రీతిగా క్రీస్తుకు లోబడి ఉంటుందో భార్య కూడా భర్తకు ఆ విధంగానే లో లోబడి ఉండాలి బైబిల్ సెలవిస్తుంది.